హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం బ్రదర్. ఈ వారం గూడూరు మార్కెట్లో మనకి 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయని చూపిస్తాను. మన సబ్స్క్రైబర్ రావడం వల్ల పిల్లలు ఇప్పిస్తూ మనకి టైం కుదరలేదు. లాస్ట్లో బండికి అన్నీ లోడ్ చేసిన తర్వాత వచ్చి వీడియో తీస్తున్నా. తక్కువ పిల్లలు ఉన్నాయి, ఉండే పిల్లలే రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు జరుగుండే పిల్లలు అయితే ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత జరుగుతుంది. ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. మనకి తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. నెల్లూరు నుంచి 35 కిలోమీటర్స్, గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లో 3 మంత్స్ పిల్లలు వచ్చున్నాయి, చాలా ఉన్నాయి. కానీ ఉదయం తీయడానికి టైం కుదరలేదు. మన సబ్స్క్రైబర్కి వచ్చారు, వాళ్ళందరికీ పిల్లలు ఇప్పించి బండిలు లోడ్ చేసి పంపించాలకి మనకి టైం అయింది. ఉండే పిల్లల రేట్లు ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి లోపలికి వెళ్ళి అయితే ఒకసారి చూద్దాం అన్న. ఇక్కడైతే 2 బ్యాచ్లు ఉన్నాయి. ఈ 2 బ్యాచ్లు మనకి రేట్లు ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఇవి మనకి 3 మంత్స్ 4 మంత్స్ 4 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు అనేవి తక్కువ ఉన్నాయి. తీసుకుంటా. మనకి 3 మంత్స్ పిల్లలు అవి. ఈ కొమ్ము వచ్చిండే పిల్ల మనకి 4 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇలా కొమ్ము వచ్చిన పిల్లలు మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ కొమ్ము రాని పిల్లలు మనకి 3 నెలల పిల్లలు. ఈ మొత్తం టోటల్ అయితే ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత. ఈ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు బాబాయ్ వాళ్ళని అడగదు. బాబాయ్ ఎన్ని పిల్లలు బాబాయ్? 15 పిల్లలా? ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
14,000 చెప్తున్నా.
జత 14,000 చెప్తున్నావు. 3 నెలలు 4 నెలల పిల్ల, కొమ్ము వచ్చిన పిల్లలు 4 నెలల పిల్ల. అదేలే 14,000 వస్తే బేరం చేసుకోవచ్చు. నువ్వు చెప్పిన రేటు ఫైనల్ రేటు కాదు. ఎన్ని పిల్లలు బాబాయ్?
15.
15 పిల్లలు. ఓకే, ఈ మొత్తం టోటల్ ఈ కట్ట వచ్చేసి మనకి 15 పిల్లలు, జత ప్రైజ్ వచ్చేసి 14,000 రూపాయలుగా చెప్తున్నారు. చెప్పిన రేటు ఫైనల్ రేటు కదా, వచ్చిన తర్వాత బేరం అయితే చేసుకోవచ్చు. ఇవి లైవ్ వెయిట్ కూడా 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అలా కొమ్ము వచ్చిన పిల్ల మనకి 4 నెలలు. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ 3 నెలల పిల్లలు. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ 15 పిల్లలు. జత ప్రైజ్ వచ్చి మనకి 14,000 చెప్పారు. చెప్పిన రేటు ఫైనల్ రేటు కదా, వచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాచ్ ఉంది. ఇవి కూడా మనకు మొత్తం 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఓకేనా. కొన్నారా? కొన్నారన్నా? అమ్మేటేనా? Okay okay. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అన్నా. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత? ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి మనకి 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎంత అనేది చూపిస్తాను. కాదన్నా, రేట్లు ఎలా ఉన్నాయి నన్ను చూపించడానికి అన్న. అన్న ఎన్ని పిల్లలు అన్నా? 13 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
జత 12,000 చెప్తున్నాం. ఓకేనా? 3 నెలల పిల్లలు. అవి మొత్తం వచ్చేసి 13 పిల్లలు ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మనకి 12,000 రూపాయలుగా చెప్పారు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకున్న అవసరం. ఇవి కూడా లైవ్ వెయిట్ నాకు తెలిసి అక్కడ చిన్న పిల్లలు ఉన్నాయి, ఇక్కడ కొంచెం పెద్ద పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద 11-12 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. జత ప్రైజ్ వచ్చి 12,000 చెప్పారు. రేట్ ఫైనల్ రేట్ కదన్నా. ఓకే బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఈ 4 మంత్స్ పిల్లలు ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అని చూపిస్తా. ఇవి నాకు తెలిసినంత వరకు 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 14-15 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను ఒకసారి.
8.
8 పిల్లలా? ఏం చెప్తున్నా?
ఏం చెప్తాను, మీరు ఫోటో తీసి ఊళ్ళో మేము కనిపించిపోతుంది.
ఓరు నేను చెప్పినాను, మీరు అట్ట కాదులే, మేము చెప్పినా చెప్పులే రేట్ చెప్పు. ఏం చెప్తున్నా?
15 చెప్తున్నాం.
15,500 చెప్తున్నాం. ఓకే, ఈ మొత్తం టోటల్ 8 పిల్లలు జత ప్రైజ్ 15,500గా చెప్తున్నారు. చెప్పిన రేటు ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు. ప్రతి ఒక్క పిల్లకి కొమ్ము వచ్చున్నాయి. ఇలా కొమ్ము వచ్చిన పిల్లే మనకి 4 మంత్స్ పిల్లలు 14-15 కిలోలు లైవ్ వెయిట్ ఉంటాయి. మార్కెట్లో చాలా మందికి నేను చెప్పేది బ్రదర్, ఇలాంటి పిల్ల అనేది తీసుకుంటే మనకి మేతకు అలవాటు పడి ఉంటుంది. ఇలాంటి పిల్ల అనేది ఎక్కువగా మనకు తీసుకోవడానికి అవకాశం ఉంది. మార్కెట్లోకి ఇలాంటి పిల్ల తక్కువ వస్తున్నాయి, ఎక్కువ 3 మంత్స్ పిల్లలు అనేది వస్తున్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అలా ఇప్పుడు నేను కొనేసే వాళ్ళందరికీ పెద్ద పిల్లలు, ఈ టైప్ పిల్లలు రాలా ఏమో ఏం కొనలా. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఈ 3 మంత్స్ పిల్లలు మనకి ఈ జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ లైవ్ వెయిట్ ఎంత వస్తాయి చెప్పిన తర్వాత జత ప్రైజ్ ఎంత చెప్తారో చూపిస్తాను. ఇవి వచ్చేసి మనకి 2 మంత్స్ 2.5 నెల 3 నెలల పిల్లలు కూడా ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ నాకు తెలిసి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఎందుకంటే 2 నెలల పిల్ల కూడా ఉంది. 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు, జత ప్రైజ్ ఎంత అనేది ఆ బాబాయ్ని అయితే అడుగుదాం. బాబాయ్ ఎన్ని పిల్లలు? బాబాయ్ ఎన్ని పిల్లలు? 18 పిల్లలా? ఏం చెప్తున్నావు జత?
11,000 చెప్పినా 10,000 అడిగినారు.
వీడియో లేదు చెప్పలే. ఎంత చెప్పినావు బాబాయ్?
11,500 చెప్పినారు బేరం.
11,500 చెప్పుండవు, వస్తే బేరం చేసుకోవచ్చు. ఓకే, ఎన్ని పిల్లలు మొత్తం? 18 పిల్లలు. మొత్తం ఈ టోటల్ వచ్చేసి 18 పిల్లలు. జత ప్రైజ్ 11,500గా చెప్తున్నారు. చెప్పిన రేట్ ఫైనల్ రేట్ కదా, వచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ఇవి లైవ్ వెయిట్ కూడా మనకి 10-11 కిలోలు లైవ్ వెయిట్ అయితే వస్తాయి. 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి, 3 మంత్స్ రెండు అయితే ఉన్నాయి మనకి. వేరే వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి కూడా వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ అని చెప్తున్నారు చూపిద్దాం. ఇవి లైవ్ వెయిట్ వచ్చి మనకి నాకు తెలిసి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి 10-11 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. అన్న వస్తుందన్న ఒక్క నిమిషం. ఇవి వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అనేది చెప్దాం. బాబాయ్ ఎన్ని పిల్లలు ఉన్నాయి బాబాయ్?
అయ్యా
22 ఉన్నాయి.
ఆ బండిలో ఉండేటివి కూడానా?
బండిలో
ఆ బండిలో ఇవన్నీ 20 పిల్లలు, 22 పిల్లలు.
22.
ఏం చేస్తున్నావు బాబాయ్?
11.5 చెబుతున్నా.
జత 11,500 చెప్తున్నావు. ఎన్ని నెలలు ఉంటుంది బాబాయ్ ఇటు వయసు నీకు తెలిసి?
ఇది వయసు 3 నెలలు ఉంటుంది.
3 నెలల పిల్లలు అంటావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి 2 నెలలు అనేది కొన్ని పిల్లలు ఉన్నాయి, 3 నెలల పిల్లలు అనేది కొన్ని ఉన్నాయి. ఆ బండిలో ఉండే పిల్లలు కూడా మనకి కలిపి మొత్తం 22 పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి మొత్తం టోటల్ వచ్చేసి 22 పిల్లలు. జత ప్రైజ్ ఎంత చెప్తున్నావు? జత 11,500.
11.5 చెబుతాం.
ఇవి జత ప్రైజ్ 11,500గా చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకేనా, మనం వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇవి వచ్చేసి మనకి 22 పిల్లలు చూపిస్తున్నా. ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి
పలిగేరు నుంచి.
పేరన్నా? పేరు చెప్పండి. మీ పేరన్నయ్య? నరసింహులా? ఏం పేరన్నయ్య?
దస్తగిరి.
మీదన్నా?
దుల్లయ్య.
నుల్లయ్య. మీ పేరన్నా?
పోలప్ప.
మీ పేరన్నయ్య?
వీరేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
పలిగేరా. గద్వాల్ జిల్లా.
తెలంగాణ.
తెలంగాణ గద్వాల్.
ఎన్ని పిల్లలు కొన్నారన్నయ్య?
ఒక్కరు వచ్చేసి 5 పిల్లలు కొన్నాం.
30 పిల్లలు కొన్నారు. ఎంత పడిందన్న మనకి జత?
జత 12.
జత 12,000. రేట్లు బాగున్నాయా?
రేట్లు భారీగా పెరిగిపోయినాయి.
భారీగా పెరిగిపోయాయి. జనవరిలో అనేది వచ్చారంటే రేట్లు రీజనబుల్ ఉంటాయన్న. నేను ప్రతి ఒక్కరికి వీడియోలో కూడా చెప్పున్నా, మీరు చూస్తుంటే నా వీడియో. జనవరిలో అనేది మనకు వీడియోలో తక్కువ వస్తాయి, ఎందుకంటే అప్పుడు రైతు వారీగా ఎక్కువ పిల్లలు వస్తాయి కాబట్టి మనకు అప్పుడు రేట్లు తగ్గుతాయి. ఇప్పుడైనా తక్కువ వచ్చాయి, రేట్లు ఎక్కువ చెప్తున్నారు.
అసలు కొనలేకపోతున్నాం.
అదే అన్న, మీకు వస్తే జనవరిలో డైరెక్ట్ రైతుల దగ్గరికి రండి. ఇక్కడ రేటుకి అక్కడ రేటుకి ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. ఓకేనా? ఈ బ్యాచ్ అయితే అయిపోయింది. ఈసారి వస్తే విలేజ్ల్లోకి రండి. విలేజ్లో రైతులు జనవరిలో, రేపు నెలలో కూడా కాదు, డిసెంబర్లో, ఈ నెలలో కాదు, రేపు నెల వచ్చే నెల మీకు మంచి పిల్లలు అయితే రైతుల దగ్గర తక్కువలో 12,000 లోపల. ఓకేనా? ఓకేనా? ఏనా? Venky Manuboti, Venky Manuboti, Venky Manuboti channel మీరు సెర్చ్లో కొట్టండి వస్తుంది. గంటలకు అప్లోడ్ చేస్తా, 4 గంటలకు అప్లోడ్ చేస్తా. వెంకీ మనబోటి కొట్టండి, దాంట్లో మన వీడియో వస్తుంది. గూడూరు మార్కెట్ 3 నెలల పిల్లలు. ఓకేనా? వేరే బ్యాచ్ అయితే చూద్దాం. మన సబ్స్క్రైబర్ వాళ్ళతో మాట్లాడదాం. ఎక్కడ వేరే బ్యాచ్లు ఉన్నాయి అవి కూడా చూద్దాం ఒకసారి. ఎందుకంటే నా కోసం మన సబ్స్క్రైబర్ వెయిటింగ్ చేస్తున్నారు. ఈరోజు అన్ని పిల్లల వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి మనకి 3 మంత్స్ పిల్లలు ఉండేటివి మాత్రమే చూపించా. కొన్న పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి, అవి చూపిస్తాను. బండికైతే లోడ్ చేస్తున్నారు. ఏమన్నా కొన్నారా? ఎంత పడింది జత? ఎంత పడింది జత? జత 14,000 బండి. ఓకేనే. 4 పిల్లలు కొన్నారా?
Hi friends.
ఆయనయ్య
ఏం ఫ్రెండ్స్ ఎటు చేసినావు నువ్వు?
ఏమన్నా ఎలా పడింది? రేట్లు ఎలా ఉన్నాయి? టైం అయిపోయిందా? టైం అయిపోయిందా? ఇంకా అయిపోయింది టైం మనకు అయిపోయిందా?
ఓకేనా? వేరే బ్యాచ్ అనేది మార్కెట్లోకి పెద్ద పిల్లలు అనేది ఎక్కువగా వచ్చాయి. కానీ అవి కూడా టైం మనకి 11, 12 కావస్తుంది కాబట్టి చాలా వరకు పిల్లల మార్కెట్ అయితే చాలా వరకు ఖాళీ అనేది అయితే అయిపోయింది. ఉండే పిల్లలు అవే కనిపించాయి. 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కూడా చాలా వరకు టైం మనకి 12, 11:30 ఆ టైం కావస్తుంది కాబట్టి ఈ టైంలో అన్ని బండ్లకు లోడ్ చేసుకొని ఇంటికి తీసుకెళ్తున్నారు బ్రదర్. ఇక్కడ అమ్మలేదు కాబట్టి మనకి బండికి లోడ్ చేసుకొని అన్ని ఇంటికైతే తీసుకెళ్తున్నారు. వచ్చే వారం అనేది ఖచ్చితంగా నీట్గా వీడియో తీస్తాయి. ఈరోజు టైం కుదరలేదు కాబట్టి అర్థం చేసుకుని బ్రదర్. ఓకే, ప్రతి ఒక్క పిల్ల మనకి అమ్మలేదు కాబట్టి ప్రతి ఒక్క పిల్లలు అనేది ఇంటికనేది తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్ రావడం వల్ల వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ మనకి వీడియో తీయడానికి టైం కుదరలేదు కాబట్టి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వీక్లో వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.